జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో యాంటీ డ్రగ్ వారోత్సవాలలో భాగంగా రాజీవ్ చౌరస్తాలో ర్యాలీ నిర్వహించారు. వరంగల్ సిపి సన్ప్రీత్ సింగ్ ఆదేశాలతో సిఐ జానకిరామరెడ్డి, ఎస్ఏ దూలం పవన్ కుమార్ లింగారెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ వాడకం వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డ్రగ్స్ వాడటం వల్ల కలిగే అనర్థాలను విద్యార్థులకు వెల్లడించారు.
డ్రగ్ అవేర్నెస్ వీక్లో భాగంగా మన టీజీ నాబా గారి ఆధ్వర్యంలో మన సిపి సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మనం డ్రగ్ అవేర్నెస్ వీక్ కండక్ట్ చేయడం జరుగుతుంది. గత వారం రోజుల నుంచి మనం ఈ నెల 20వ తారీఖు నుంచి ఈ రోజు వరకు 26వ తారీఖు వరకు వివిధ కార్యక్రమాలు చేయడం జరిగింది. వివిధ స్కూల్లో, వివిధ గ్రామాలలో మనం వివిధ కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు వీక్లో భాగంగా ఈరోజు ర్యాలీ విద్యార్థులతో ప్రజలతో కలిసి నిషాముక్త్ భారత్లో భాగంగా ఈరోజు మనం ర్యాలీ కండక్ట్ చేయబోతున్నాం మనం పాలకుర్తి టౌన్లో. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మండల ఎంఈఓ గారు మరియు వాళ్ళ వివిధ స్కూళ్ళ నుంచి వచ్చిన టీచర్స్కి మరియు ఆ విద్యార్థిని విద్యార్థులకు మరియు పాలకుర్తి ప్రజలకు, మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.